ఏడున్నా? నిజం చెప్పు, నన్ను పెళ్లి చేసుకున్నది ఇంట్లో పని చేయాలి, ఇంట్లో పడి ఉండాలి, వంట చేయాలనే పెళ్లి చేసుకున్నావు కదా?
నేను నిన్ను పెళ్లి చేసుకున్నది అందుకే అనిపిస్తుంది కదా నీకు?
ఆ అవును.
అయితే నువ్వు రేపటి నుంచి పని మానేయి అమ్ములు.
నిజంగా మానేస్తాను, చేయలేని పని ఎంత నేను.
కానీ అమ్ములు, నీకు మాట చెప్పనా?
ఆ చెప్పు.
మేము ఆఫీస్లో అందరం తిన్నిగా కూర్చుంటాం కదా, ఫస్ట్ నా బాక్సే అయిపోతుంది, నాకే తిన్నికి దొరకదు. అందరూ ఎంత గొప్పగా చెప్తుంటారంటే నీ గురించి, హోటల్లో కన్నా బాగా చేస్తుందిరా కర్రీ మీ భార్య అని అంటారు.
అవునా, నిజమా? ఆ ఇంకేం చెప్పుకుంటారు?
నా ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే ఎంత నీట్గా ఉందిరా మీ ఇల్లు అని చాలా మెచ్చుకుంటారు నిన్ను. మీ వైఫ్ చాలా గ్రేట్ అబ్బా అని పొగుడుతారు తెలుసా. కానీ నీకు అలా అనిపించకపోతే పని చేసుడు మానే అమ్ములు.
ఆ లేదు లేదు, క్యాజువల్గా అన్నా నాని. నువ్వు నన్ను ప్రేమగానే చూసుకుంటావు, నేను ఈ మాత్రం చేయకపోతే ఎట్లా చెప్పు? నేను నీకోసం మంచి మంచి వంటలు చేసి పెడతా, నువ్వేం బాధపడకు, సరేనా?